పౌడర్ పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన నో నో కలర్ కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారి ప్రమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం సాధారణంగా మనం చూస్తూనే ఉంటాము ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి కానీ కొన్ని కుటుంబాల్లో ప్రత్యేకించి ఆర్థికపరమైన సమస్యలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఎంత కాలం గడిచినా కాలం మారుతూ ఉంటుందే తప్ప ఇబ్బందుల నుంచి మాత్రం బయటపడట్లేదేమేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు అటువంటి వారికి మీరు ఏదైతే విశ్వ నియమాలని నమ్ముతున్నారో వాటి ప్రకారంగా ఏదైనా పరిహారం ఉంటే వివరించండి తప్పకుండా ఉంటాం చాలా ఫోన్లు వస్తాయి నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అసలు డబ్బు కావాలి మేము అప్పు చేసాము ఒక ఐదు వేల రూపాయలు ఇమ్మీడియట్ గా పే చేయాల్సి ఉంది పది లక్షలు పే చేయాల్సి ఉంది ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ కొంతమంది బంగారం వ్యాపారస్తులు బంగారం వ్యాపారస్తుడు ఒక ఆయన ఐదు వేల కోట్లు అంట ఆయనకి మద్రాస్ లో బిజినెస్ ఐదు వందల కోట్లు అప్పు బాబా ఆ అప్పు తీర్చనందుకు అతని బిజినెస్ అన్నీ పోతాయంట ఎట్లా నా డబ్బుల సమస్య తీరుతుంది మేడం అని అడిగాడు అట్లా కొంతమంది రోజు ఫోన్ చేస్తూనే ఉంటారు నాన్న అయితే ఒక ఆయన పోలీస్ ఆఫీసర్ అట వాడు ఆఫీసర్ అయితే వాడు పెళ్ళాం కోర్టులో కేసు వేసేసి అతను ఉద్యోగం పీపీ అట ఉద్యోగం పీకి ఇచ్చేసింది అతనికి ఇప్పుడు ఉద్యోగం లేదు అతను ఏదో చిన్న సెక్యూరిటీ గార్డ్ కి ఎక్కడో పనిచేస్తున్నాడట ఆ పని చేస్తుంటే అక్కడ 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 ఏం కూడా జరిగింది ఎవరికో సెక్యూరిటీ లో ఉండి జీతం తీసుకునే దాంట్లో వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీకి ఏదో హెల్ప్ చేయాల్సి వచ్చి అక్క వాళ్ళ ఫ్యామిలీలో తల దూరిస్తే వాళ్ళ ఫ్యామిలీకి నేనేదో డబ్బు పే చేయాల్సి వచ్చి మొత్తం పే చేశాడట ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదమ్మా నాకు ఎవరో ఒకళ్ళు వస్తున్నారు నా దగ్గరికి నా ఉద్యోగం నాకు వస్తుందా ఆర్థికంగా నేను ఎండదొక్కుకుంటానా ఒక్కొక్కళ్ళైతే వచ్చి ఏడు చేస్తుంటారో తెలుసు నేను చచ్చిపోతున్నాను మేడం మీరు ఏదైనా సహాయం చెప్పాలి రాత్రి పగలువే ఫోన్లు వస్తుంటాయి నిజంగా ఆర్థిక సమస్య అనేది పెద్ద సమస్య అవునమ్మా అందమనే దాని గురించి కొంతమంది బాధపడుతుంటారు అదొక సమస్య నేను రిసీవ్ చేసుకున్న ఫోన్ కాల్స్లో ఆర్థికమైన సమస్య నన్న ఈ ఆర్థిక సమస్యకి కారణాలు ఏంటంటే ఏదైతే వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయి ఉంటాయినా అయితే పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే చాలా డబ్బులకు ఇబ్బంది పడే ఇప్పట్లాగా డబ్బు ఫ్రీగా ఉండేది కాదు అంటే స్థిరాస్తులు ఉండేవి కానీ చరాస్తులు ఉండేవి కావు అంటే ఉద్యోగం దొరికేది కాదు ఉద్యోగం దొరికిన వంద రూపాయలు తక్కువ జీతాలు ఉండేవి అయితే ఆస్తులు బాగా ఎకరాలు గురువారెడ్డి ఒక ఇంటర్వ్యూలు చెప్పుడు మాకు ఆస్తులు ఉండేవి కానీ మా చేతిలో ఉండేవి కదా మేము నడిచేళ్ళే వాళ్ళము పది రూపాయలు కూడా మేము ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళ ఇంటర్వ్యూలో మనం వింటాం కదా నాన్న పూర్వీకులకి ఏంటంటే ఎకరాలు ఎకరాలు పొలాలు ఉండేవి ఆ పొలాల పంట నుంచి వస్తే ఆ పంట నుంచి వచ్చిన డబ్బునే పంటనే మార్చు మార్చుకోవాల్సిందే కానీ డబ్బు క్యాష్ రూపంలో ఉండేది కాదు ఏంటి ఏంటంటే చాలా దరిద్రంగా బ్రతికేవాళ్ళు ఆ మాట నేను అనకూడదు కానీ అలా బ్రతికేవాడు ఒక్క రూపాయి పెళ్ళాలు ఖర్చు పెడతారని కొంతమంది పప్పులు ఉప్పులు చింతపండ్లు అల్మారలో వేసి అది ఎంత కావాలో అంత పెళ్ళానికి ఇచ్చి తాళం వేసుకునేవాళ్ళు తెలుసా ఆ చుట్టాల్లో అబ్బో కొంచెం పప్పు ఎంత కావాలో అంతే పప్పు ఎన్ని బియ్యం కావాలో అంతే బియ్యం ఆరుగురికో పది మందికో వంట చేయాలంటే ఎన్ని కట్టెలు కావాలో అన్ని కట్టెలు పిడకలు మాత్రమే ఎక్కువ ఖర్చు పెడితే వంట పెట్టి వెళ్ళిపోతే మళ్ళీ అంత కంచూషిగా బ్రతికినటువంటి ఫ్యామిలీస్ అనమాట ఎప్పుడు ఒక యాభై ఏళ్ల క్రితం సంగతి నేను చెప్తున్నాను ఇప్పుడు వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు ఒక అడ్వకేట్ ఉన్నాడు నా దగ్గర అడ్వకేట్ ఆయనకు మ్యారేజ్ కాలేదు కానీ వాళ్ళ ఎంత దరిద్రంగా బ్రతికాడు ఇందాక చెప్పినటువంటి కఠినమైన పరిస్థితుల్లో నడిచేళ్లాల్సిందే ఒక రూపాయికి గీచి గీచుకో బ్రతకాల్సిందే ఎవరికన్నా ఒక రూపాయి అంటే పెద్దవాళ్ళు బండబూతులు తిట్టి అరిచేవాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వాలన్నా కూడా కష్టం అంటే వాళ్ళకి ఏదైనా కోరిక తీరాలి అంటే అమ్మ నాన్న ఒక్క రూపాయి కూడా దరిచిచ్చేవాళ్ళు గారు కాళ్ళకు చెప్పులు లేకుండా వెళ్ళడం ఆ ఒక్క రూపాయి సంపాదించడానికి వీళ్ళు కూడా ఎంగేజ్ వచ్చిన తర్వాత చాలా కష్టపడితే గాని ఒక కొంత డబ్బు వచ్చేది కాదు అలాంటి అలాంటి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ కోట్ల రూపాయల డబ్బులు ఉన్నా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టరు గొడవ పెడతారు ఎందుకు వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో అంతా డబ్బు లేకుండా ఇబ్బంది పడినటువంటి సిచువేషన్స్ వాళ్ళు ఏడు సంవత్సరాల వరకు వాళ్ళు ఏదైతే సబ్కాన్షియస్ మైండ్లో డబ్బులకు ఇబ్బంది కలిగి చూసారో అదే విధంగా ప్రవర్తిస్తారు వాళ్ళ వాళ్ళ దగ్గర డబ్బులు ఒక్క రూపాయి కూడా గొడవ పెడతారు అది ఆ ఒక అడ్వకేట్ రీసెంట్ గా చనిపోయారు నిన్న మాకు టాపిక్ వచ్చింది ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్ మెంటలీ రిటైర్డెడ్ మేము స్కూల్ రన్ చేస్తున్నప్పుడు కూడా మాతో కూడా ఆయన ప్రెసిడెంట్ గా కూడా ఉన్నాడు ఆయన చనిపోయే నాటికి అసలు ఏనాడు కారు ఆయననే డ్రైవర్ డ్రైవర్కి ఇచ్చేవాడు కాదు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎవరైనా మేము అన్నం పెడితే తినేవాడు అంతే మనం హోటల్కి పోదామని కూడా ఒక అనేది మెంటలీ రిటైర్డ్ స్కూల్ వీళ్ళు రన్ చేస్తున్నారు కదా ఒక పది రూపాయలు డొనేషన్ ఇద్దామని కూడా ఆయన మనసు రాలేదు ఇవ్వలేదు ఆయన చనిపోయిన తర్వాత యాభై కోట్ల రూపాయలు చనిపోయి ఆయన ఒక్కడే కిడ్నీలు పాడై రోజు బ్లడ్ డాండ్స్ ఏదో చేసుకుంటారు కదా అంతా క్లీన్ చేసుకొని అలా ఉండి తీరా ఆయన అల్మారాలో చూస్తే యాభై కోట్ల రూపాయల ఆస్తుందట ఆస్తుల రూపం ఆస్తుల రూపంలో ఉన్నాయి క్యాష్ ఉంది క్యాష్ ఉంది ఏనాడ ఆయన అనుభవించలేదు ఒక డ్రైవర్ను పెట్టుకోలేదు ఒక మంచి ఫుడ్ తినడానికి మంచి స్టార్ హోటల్కి వెళ్ళేవాడు కాదు చిన్న నార్మల్ మెస్ ఉంటే చూడు ఆ మెస్సులో కూర్చొని భోజనం చేసి వచ్చేవాడు మాకు ఇంకో తాతయ్య ఉన్నాడు మా తాతయ్య ఏం చేసేవాడట మా నాన్నలు నాన్నలు అన్న తమ్ములు వాళ్ళ కోట్ల రూపాయల ఆస్తులున్నా కూడా పిల్లలకి ఇవ్వాల్సి వస్తే డబ్బు ఖర్చు అవుతుందని పిల్లలకు ఫోన్లు కూడా చేసేవాళ్ళు గారు ఫోన్ చేస్తే రెండు రూపాయలు ఖర్చు అవుతాయని అంటే ఇలాంటి వాళ్ళందరినీ ఏమంటారంటే వాళ్ళు ఆస్తులకి కాపలాదారులు అనుభవించలేరు ఈనాటి కాలమాన పరిస్థితుల్లో పిల్లలు లక్ష రూపాయలు సంపాదించిన యాభై వేలు మంచి డ్రెస్ వేసుకుంటున్నారు హోటల్కి వెళ్ళి సాయంత్రము ఎంత మంచిగా ఎంజాయ్ చేసి నచ్చిన హోటల్లో వీకెండ్ వీకెండ్ వచ్చింది సాటర్డే సండే అంటే ఎంత మంచి ప్రసారాలకు వచ్చి ఎంజాయ్ చేసి వస్తున్నారు మేము మెంటలీ రిటైర్డ్ స్కూల్ రన్ చేసేటప్పుడు మాకు ఫారినర్స్ వచ్చి విజిట్ చేశారు విజిట్ చేసి నన్ను మా అడిగారు మీరు వీకెండ్ ఏం చేస్తారంటే ఉడిచి దుమ్ము తులుపుకుంటాం కడుకుంటాం ఇల్లు దుబ్బు తులుపుకుంటాం బయటకెళ్ళాలని తెలియదుగా మా ఏజ్ వాళ్ళకు వీకెండ్ సంగతి ఇలా ఎంజాయ్ చేయాలని తెలియదు కాబట్టి ఆర్థికమైన సమస్య అనేది వాళ్ళు ఏడు సంవత్సరాల వరకు ఎవరైతే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఎలాంటి పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొన్నారో అలాంటి జీవితమే వాళ్ళ లైఫ్ అంతా చూస్ చూసచ్చి వాళ్ళు బిహేవ్ చేస్తారు అలాగే చేసుకోలేరు అంటారా వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్ డెవలప్ అయిపోతుంది అది ఫీలింగ్తో సహా ఇస్తారు చిన్న వయసులో ఒక్క రూపాయికి వాళ్ళ అమ్మానాన్న కష్టపడడం చూశారు ఒక్క రూపాయి వీడికి లేదు వాడికి ఏదో నచ్చిన బొమ్మ కూడా కొనివ్వడానికి అమ్మా నాన్న కొట్లాడుకున్నారు తిట్టుకున్నారు ఆస్తుల గురించి అన్నదమ్ములు ఒక్క చెల్లెళ్ళు కొట్టుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు వేసుకున్నారు ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకున్నారు ఒకళ్ళని ఒకళ్ళని భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ అక్కజల్లెలు కానీ కుటుంబంలో అన్న తర్వాత వ్యవహారాలు ఎన్నో ఉంటాయి నాన్న కొన్ని చెప్పుకునే ఉంటాయి కొన్ని చెప్పుకొని ఉంటారు కొందరు చెప్తారు కొందరు చెప్పరు కానీ ప్రతి కుటుంబంలో ఆర్థికమైన ఇబ్బందులు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి ప్రాథమిక సమస్య అది కాబట్టి వాళ్ళు పెరిగినటువంటి వాతావరణంలో వాళ్ళు ఏర్పరచుకున్న భావం వల్ల ఉంటుంది థర్టీ పర్సెంట్ ఇంకొక థర్టీ పర్సెంట్ వాళ్ళ డిఎన్ఏలో వస్తుంది అయితే ఒక తండ్రి ఏం చేస్తాడంటే చిట్ ఫండ్ కంపెనీ నడుపుతాడు ఓ వందల మందిని మోసం చేస్తాడు వాళ్ళ పిల్లల పిల్లలకు డబ్బులకు చాలా ఇబ్బంది పడతారు ఎవరైతే ఎవరైతే వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎంతమంది ఏడ్చుంటారు కదా వాళ్ళ డిఎన్ఏలో వస్తే ఆర్థికమైన ఇబ్బందులతో కొంతమంది ఫోన్ చేసి ఒక్క రూపాయి కూడా లేదు మా దగ్గర డబ్బులు లేవు మేము ఏం చేయాలి మేడం అంటే వెళ్ళి గుడిగడగండి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తాను కాబట్టి ఎవరైతే వాళ్ళ డిఎన్ఏలో ఏదైతే వాళ్ళకు వచ్చిందో అంటే వాళ్ళ పాప కర్మలను పూర్తిగా నివృత్తి చేసుకుంటే కానీ ఆర్థికంగా ఆర్థికంగా రావాలి అంటే ఇప్పుడు చూడండి అన్నా నేను విశ్వంతో అంటే అదొక ఎనర్జీ ఆర్థికమైన స్వతంత్రత నాకు రావాలనే దానికి ఇంకా ఎక్కువ ఎనర్జీ ఉపయోగించాలి బంగారం కావాలంటే ఇంకా ఎక్కువ ఎనర్జీని నేను గెయిన్ చేయాలి అంటే నేను ఇస్తేనే నాకు వస్తుంది లేకపోతే మళ్ళీ రాదనమాట అది విశ్వరహస్యం కాబట్టి ఇప్పుడు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఫిజికల్ వర్క్ అన్నా చెయ్యాలి అయితే ఫిజికల్ వర్క్ అన్నా చేయాలి ఆర్థికమైన సహాయమన్నా వాళ్ళు చేసి ఉండాలి లేదంటే మాట సహాయం అన్నా చెయ్యాలి ఏదైతే ఎనర్జీ అంటే చెట్లన్నా చెట్లకు నీళ్ళన్నా పోయాలి అది ఎనర్జీ వస్తుంది గుడన్నా కడగాలి ఎనర్జీ వస్తుంది ఆ విశ్వానికి మీరు ఏదో ఒకటి ప్రేమ లేదు వాళ్ళకున్న ఇల్లు వాళ్ళకున్న ఆరోగ్యం దానికి కృతజ్ఞత చెప్పాలి ఎప్పుడైతే భావం కలిగి వాళ్ళకున్న పరిస్థితుల్లో వాళ్ళు ఎప్పుడైతే థ్యాంకింగ్ చెప్పుకుంటారో చెప్పుకుంటారు అప్పుడు ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడతారు అన్నది ఇది సీక్రెట్ అంటే ఏంటి శుభ్రమైన ఇల్లు శుభ్రంగా ఉండాలి మాట శుభ్రంగా ఉండాలి మనసు శుభ్రంగా ఉండాలి ఈ మూడు ఉంటే ఈ విషయం మీ దగ్గరకు వచ్చేస్తుంది మీరు అనుకున్న కోరికలు నెరవేరుతుంది మీకు ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడతారు విశ్వ నియమాలను అనుసరించి మనం విశ్వంలో గనక కూర్చొని కాసేపు ఆ ప్రకృతిలో కూర్చొని మనం ఆలోచించే ఆలోచన మన భావన పాజిటివ్ గా ఉంటే అంత పాజిటివ్ గానే జరుగుతుంది అంటారు కదా అసలు ఏ రకంగా అంటే ఆలోచనలు రకరకాల ఆలోచనలు అయితే మనకు వస్తూ ఉంటాయి ఆ ఆలోచన విధానాన్ని మనం పాజిటివ్ గా మార్చుకోవాలి అని అంటే ఏం చేయాలి మన భావనలు మన మాట అన్ని బాగుండాలంటే ఏం చేయాలి చాలా మాలామంది చాలా మంది చాలా కష్టాలున్నాయని రోజు వందల కొద్ది ఫోన్లు వస్తుంటాయి నేను ఎక్కడైనా మీటింగ్లోకి వచ్చినప్పుడు ఇంకా పక్కకు వచ్చేసి మేడం కష్టాలు ఉన్నాయి నాకీ కష్టాలు ఉన్నాయి నాకే బాధలు ఉన్నాయి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు నాకు ఫోన్ వస్తుంది నేను ఇప్పుడు చచ్చిపోతున్నా మీకు లాస్ట్ ఫోన్ ఇది మీరు ఇప్పుడు నాతో మాట్లాడకపోతే మేము చచ్చిపోతున్నాం మేడం ఈ పరిస్థితుల్లో మీరే మీరు మోటివేషన్ చేస్తేనే నాకు ఈ సమస్య నుంచి బయటపడతా ప్లీజ్ మేడం నేను చచ్చిపోతున్నానని ఒక అమ్మాయి ఫోన్ చేసి నేను చచ్చిపోతున్నాను మేడం అని ఎందుకంటే నేను చాలా అందగత్తాను చాలా అందంగా ఉన్నాను కానీ నాకు ఒక సున్నము చేసే దాంట్లో సున్నం కళ్ళల్లో పడింది సున్నం ఏదో ఒక సిచ్యువేషన్లో కన్ను పడి కన్ను పోయిందట కన్ను పోయింది ఆ కన్ను పోయిందంటే నా అందమంతా పోయింది ఇవాళ అందరు నేను గుడ్డిదానంటున్నాను దాంతో నేను ఏడిచి ఏడిచి స్కిన్ ఎలర్జీ లాంటిది వచ్చి ఈ పెదవి కూడా వంకరైపోయిందట ఇప్పుడు అందవిహీనురాలైనా నాకు తెలియదు నేను చచ్చిపోతాను అమాయకత్వం అనాల మూర్ఖత్వ మూర్ఖత్వం అనాలి జీవితంలో నీకు ఏది ఇష్టమో దాంట్లోనే సమస్యలు వస్తాయి ఒక ఆమె చాలా అందగత్తె అసలు ఎంత అందగత్తే అంటే అంత అందగత్తే ఆమె ఆ అమ్మాయికి సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు పెళ్లి జరిగింది పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ఆస్తులు అంతస్తులు అత్తగారు అత్తగారు వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగి బీద స్థితిలో ఉండి ఆమె చిన్న ఏదో చిన్న ఉద్యోగం చేయాల్సి వచ్చింది ఆ ఉద్యోగం చేస్తే ప్రతోటూ చేయబట్టుకోవడం అంత అందగత్తే జీతం ఇవ్వాలి అని అంటే నా చెయ్యి చెయ్యి పట్టుకుంటే గాని వాడు జీతం ఇచ్చేవాడు కాడు నా అందం నన్ను ఆ అందం నుంచి ప్రొటెక్షన్ కావడానికి నేను పడ్డ పాటలు అంతా ఇంత కాదు ఇప్పుడు పెద్ద ఆఫీసర్ అయ్యాను ఆఫీసర్లలో కూడా నన్ను లొంగితే గాని నా పనులు జరగట్లేదని అందం ఉంటే ఇంత కష్టం ఉంటుంది దానా నీకేమైంది అంటే ఇష్టం ఉంటే అందంలో ప్రాబ్లమ్స్ కీర్తి కావాలని ఇష్టం ఉంటే అపకీర్తి పాలవుతాం డబ్బు కావాలంటే డబ్బులో లోపల జరిగి బాగు కొడుకులు అంటే ఇష్టమైతే కొడుకులతోటే ప్రాబ్లం వస్తుంది అదే విషయం ఏమేమి తల్లి నీవు బాగా ఉన్నావు అనుకోవాలి ఏ రోజో నీవు అందం కావాలని విపరీతంగా అందంతో విర్రవీగిపోయావు అందుకే ఇవాళ ఇట్లా జరిగింది అంటే మన అహంకారం మీద విషయం దెబ్బతీస్తుంది మనలో అహంకారం పెరగకుండా కాబట్టి నువ్వు ఉన్న సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయమ్మా అని చెప్పారు అంటే ఏంటి విశ్వ నియమాలను అనుసరించి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఆర్థికమైన ఇబ్బందులు ఉంటే ఎస్ అనారోగ్యంతో ఉంటే ఎస్ అన్యోన్యత లేకుండా ఉంటే ఎస్ లేదు ఎవరో మోసం చేశారు నిన్ను ఎస్ లే తల్లి తండ్రి మిమ్మల్ని నిడిచిపెట్టి వెళ్ళిపోయారు ఓకే తండ్రి నిడిచిపెట్టి మీరే వచ్చారు చదువుని వదిలిపెట్టొచ్చారు ఇలా ఎన్నో సమస్యలతో కూడుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఉన్న సమస్యని ఎందుకు వచ్చింది నాకు ఇది అనుకుంటే సమస్య వస్తుంది అది నీకు కర్మగా మారిపోతుంది కాదు ఉన్న పరిస్థితి ఉన్నట్టుగా చిన్న మార్పులు చేసుకుంటే మీ జీవితమే మారిపోతుంది అదే విశ్వరహస్యం విశ్వ నియమాల పుస్తకం నేను రాసింది ఎలాంటి మార్పులు చేస్తున్నా చాలా చిన్న విషయం ఇప్పుడు ఎప్పుడు గా ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉండే వ్యక్తులను మనం చూస్తుంటాం నేను నెగిటివ్ మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఏ పరిస్థితిలో పోయినా నేను ఫెయిల్యూర్ అవుతున్నానని ఆ వ్యక్తి తెలుసుకోగలగాలి ప్రతి దానికి ప్రతి పని లేట్ చేస్తున్నటువంటి వ్యక్తి నేను ఎక్కడికి పోయినా పెళ్లి లేట్ అవుతుంది వాటికి ఉద్యోగం లేట్ అవుతుంది అడ్మిషన్ లేట్ అవుతుంది రిజల్ట్ వచ్చేదాంట్లో లేట్ అవుతుంది కూరగాయలు పోతే అక్కడ అక్కడ బ్యాంకులో వెళ్ళి లైన్లో నిలబడతాడు ఆయన వచ్చేవరకు మళ్ళీ ఆగి లంచ్ తర్వాత మళ్ళీ రావాల్సి వస్తుంది అంటే ప్రతి పని తను లేట్ చేయడం మొదలుగా తన పనులన్నీ లేట్ జరుగుతాయి తను ఎంత ఫాస్ట్గా చేస్తాడో తన జీవితం ఎలాగుంటుందో అలాగే తన రిజల్ట్ కూడా ఉంటుంది నెగిటివిటీ ఉన్న వాళ్లకు నెగిటివ్నే వస్తుంది పాజిటివిటీ ఉన్న వాళ్లకు పాజిటివ్నే వస్తుంది కృతజ్ఞత కలిగి ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో ఆ కృతజ్ఞతా భావంతో ఉన్న వాళ్లకు అందరూ అంత రిలేషన్షిప్ బాగుంటుంది ఈ విషయం అనుకుంటుంది కృతజ్ఞత కలిగి ఉన్నాడు వీరికి ఏది ఇచ్చినా కృతజ్ఞతగా ఉంటాడని అన్నీ మనకిస్తుంది అంటే మన లోపల ఏ వ్యక్తన్నా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు తనను గురించి తాను ఆలోచించుకో నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది నేను ఈ సమస్య నుంచి బయటికి రావడానికి నాలోనే ఒక లోపం ఉంది నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నేనేం చేశాను ఒక స్త్రీని అసహించుకున్నాను మా అమ్మ నాన్న దెబ్బలాడుతూ కూర్చుంటే నా పిల్ల కూడా నాతో ఉండదని నేను చిన్నప్పటి నుంచి ఆలోచించాను అదే భావనతో ఉన్నాను ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా నన్ను నిడిచిపెట్టి వెళ్ళిపోతుందేమో నన్ను ఈ మాటలంటదేమో ఆ మాటలు అంటదేమో ఇప్పుడు మగపిల్లలకి ఏమవుతుంది భార్యలు చంపేస్తున్నారు కాబట్టి అమ్మో నా భార్యకు మొత్తం క్లోజ్గా అయిపోతే నేను ఎక్కడ చంపేస్తుంది అంటే ఇలా ఏర్పరచుకున్న భావాలతో నువ్వు ఒక మనిషిని చూడడం మూలంగా ఆ మనిషి నీతో అలాగే ప్రవర్తిస్తుంది అదే విశ్వరహస్యము అబద్ధాలు చెబుతూ పోతున్నా కొద్దీ నీకు అబద్దాలు అంటే కొంతమంది కూరగాయలు తక్కువ చేయి కూరగాయలు తక్కువ చేయి చీర దగ్గరకు చీర కూడా తక్కువ చేయి ఇంటి బిరిజను ఇంకో కొంచెం తక్కువ చేయి ఎవరితో మాట కొంచెం తక్కువ చేసి తక్కువ ఈ విషయం అనుకుంటుంది తక్కువ చేసేది నీకు చాలా ఇష్టం అనుకుంటుంది నీ లైఫ్లో డబ్బు కూడా తక్కువ వస్తుంది అంటే బార్గెన్ సుఖం కూడా సుఖం కూడా పార్కింగ్ చేయకూడదు ఇంకో విధంగా మాట్లాడదు కూరగాయలు వచ్చింది నువ్వు కూరగాయలు తీసుకుంటున్నావు ఇదే రేట్ అంటావా ఏమన్నా కొంచెం నెగటివిటీ నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో అదే నీ జీవితము మాట మాట్లాడడం కాదు నువ్వు ఆలోచనలో ఎలా ఆలో నేను మంచిది అరే బాగున్నారండి అబ్బా ఆనందమా అబ్బో అనుకుంటుంది అబ్బో వాళ్ళ డబ్బా ఉన్నదిన్నట్టుగా వాళ్ళు ఏదో చూపించుకుంటున్నారు అంతేగాని దుబ్బేసి వచ్చే డబ్బు కదా అంటే మనం బయటికి ఒక తీరు మాట్లాడతాము మన భావాలు వేరే తీరు ఉంటే తల్లి మన మనిషిలో రెండు మనుషులు ఉంటాయి ఒకటి అవునంటుంది ఒకటి కాదంటుంది ప్రతి మనిషి తననికి తాను ఆలోచించుకోవాలి నాలో ఏ ఆలోచనలు ఉన్నాయి మంచి ఆలోచిస్తున్నానా చెడ ఆలోచిస్తున్నానా నేను ఆలోచించేది ఏంటి నేను ప్రవర్తిస్తున్నది ఏంటి త్రికరణ శుద్ధిగా ఉండాలి అది నియమము మనం ఏమి మాట్లాడుతున్నామో ఏమి చేస్తున్నామో మన బాడీ రియాక్ట్ అవ్వడం కూడా అదే విధంగా ఉండాలి మన మనస్సు ఆత్మ ఆలోచన మాట క్రియ ఇష్ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి మూడు ఒకే రకంగా ఉంటాయి విశ్వం నుంచి ఏం కోరుకున్నది అవుతుంది అదే సీక్రెట్ మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి మాట విధానాన్ని మార్చుకోండి మీ పద్ధతులను మార్చుకోండి జరిగిన దాన్ని మీరు ఎక్సెప్ట్ చేయండి ఎంత చిన్న విషయం ఏది దీపం ఒత్తి కుడికి పెట్టాలే ఎడమ చెప్పాలనే పూజారులు ఉన్నారు మనకి శాస్త్రవేత్తలు ఉన్నారు ఇది శాస్త్ర పద్ధతి ప్రకారం మీ వ్రతము నోము చెయ్యి కానీ అబద్ధం మాట్లాడొద్దని ఒకళ్ళన్నా చెప్పారా పెద్దలను గౌరవించని చెప్పారా స్త్రీ కన్నీరు పెట్టుకుంటే మీ ఇల్లు ఇంట్లో డబ్బు ఉండదు నీకు అది శాపంగా మిగిలిపోతుందని ఎవరన్నా చెప్పారా ఒకళ్ళని కొట్టడం కానీ హింసించడం కానీ తప్పులు చేయడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు విశ్వరహస్యం నాన్నా చాలా చిన్నది మాట మార్చుకోండి ఆలోచనను మార్చుకోండి కృతజ్ఞత కలిగి ఉండండి అందరినీ ప్రేమించండి పాజిటివ్ థింకింగ్ చేయండి ఉన్న పరిస్థితిని యాక్సెప్ట్ చేయండి మీరు అనుకున్నది విశ్వంస్తుంది గ్యారంటీ And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team ki Huge congratulations. Please subscribe. iDream Media. Please subscribe to iDream. Subscribe.